అందరికీ నేను మీ సంతుమహి. మీ విలువైన సమయాన్ని నా ఈ వీడియో చూడడానికి కేటాయించినందుకు చాలా చాలా thanks. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు, బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ రోజు మన వీడియో వచ్చేసి ఎప్పుడు కూడా లేడీ రిలేటెడ్ లేదా బేబీస్ రిలేటెడ్ వీడియోస్ చేసే నేను ఈ రోజు ఒక కొత్త వీడియోతో అయితే, అంటే డిఫరెంట్ వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. అదేంటి అనుకుంటున్నారా? చాలా రోజుల నుంచి అడుగుతున్నారు కదా, అక్క మీరు ఫేస్ కి ఏం యూస్ చేస్తున్నారు మాకు చెప్పండి అని. సో ఈ రోజు అయితే నేను దాన్ని రివీల్ చేసేద్దాం అనుకుంటున్నాను. అండ్ ఇంకో విషయం ఏంటంటే, నేను ఎప్పుడైతే యూట్యూబ్ స్టార్ట్ చేశానో అప్పటి నుంచి యూట్యూబ్ వీడియోస్, ఇంకా ఎడిటింగ్, అలానే మీ కమెంట్స్ అన్నిటికీ ఆన్సర్ చేయాలి, ఇంకా చాలానే ఉంటాయి, బయటకు వెళ్ళడం, పొల్యూషన్, వీటన్నిటి వల్ల కూడా నా ఫేస్ స్కిన్ అనేది చాలా డ్యామేజ్ అయిపోయింది. ఒకనొక స్టేజ్ లో నేను యూట్యూబ్ కూడా ఆపేద్దామా అని అనిపించింది, ఎందుకంటే అంతలాగా. అంతేకాకుండా మీరు నా ఓల్డ్ వీడియోస్ చూడండి, బాగా డార్క్ సర్కిల్స్ వచ్చేసి చాలా అంటే చాలా ఇబ్బంది పడ్డాను. సో ఇదంతా కాదులే అని చెప్పి ఆన్లైన్ లో ఏదైనా మంచి ప్రొడక్ట్స్ ఉంటాయి కదా, సో అవైతే సెర్చ్ చేశాను, ఏమైనా మంచి ప్రొడక్ట్స్ ఉంటే యూస్ చేద్దాము అని. సో అప్పుడు నాకైతే కనిపించింది
Punarjan Ayurveda kumkumadi tailam.
దీన్ని నేను ట్రస్ట్ చేయడానికి రీజన్ ఏంటి అంటే, ఇది హండ్రెడ్ పర్సెంట్ ఆయుర్వేద తైలం. సో ఇంకొకటి ఏంటి అంటే నేచురల్ ఇంగ్రీడియంట్స్ తో దీన్ని తయారు చేస్తారు. మనం ఎప్పుడైనా మన ఫేస్ మీద యూజ్ చేయాలి అనుకుంటే ఖచ్చితంగా అందులో ఏమేమి ఇంగ్రీడియంట్స్ యూజ్ చేస్తున్నారు అండ్ ఇది మంచి ప్రొడక్టా కాదా అని ఖచ్చితంగా చూసుకోవాలి కదా. సో నేను కూడా అలాగే సెర్చ్ చేసినప్పుడు నాకు ఇది hundred percent natural and Ayurveda, అలానే మంచి మంచి ఇంగ్రీడియంట్స్ అన్ని.
కూడా యూజ్ చేశారు. ఇందులో కుంకుమ పువ్వు, చందనం, మంజిష్ట ఇలా ఇరవై ఒక్క ఆయుర్వేద వనమూలికలతో దీన్ని తయారు చేశారు. సో ఇది హండ్రెడ్ పర్సెంట్ న్యాచురల్ ఆయుర్వేద తైలం అన్నమాట. దీన్ని నేను ట్రస్ట్ చేయడానికి మెయిన్ రీజన్ ఏంటి అంటే ఇది కూడా ఒకటి ఆయుర్వేదం కాబట్టి. ఆయుర్వేదం అనేది మన పూర్వీకుల నుంచి కూడా మనము యూజ్ చేస్తున్నాం కదా. సో ఆయుర్వేదంలో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. దీన్ని యూజ్ చేయడం కూడా చాలా ఈజీ. ఇక్కడ మీకు ఇంకో డౌట్ కూడా రావచ్చు, ఓన్లీ లేడీస్ మాత్రమే యూజ్ చేయాలా అని. కాదు, ఇది లేడీస్ జెంట్స్ ఇద్దరు కూడా యూజ్ చేయొచ్చు. చాలా మంచి రిజల్ట్ అనేది కనిపిస్తూ ఉంటుంది. అండ్ దీన్ని యూజ్ చేయడం కూడా చాలా చాలా ఈజీ. దీని ప్యాకింగ్ చూస్తే ఇలా అయితే ఉంటుంది. అండ్ లోపల ఇలా ఒక బాటిల్ అయితే ఉంటుంది, దీనిలో లిక్విడ్ అనేది ఉంటుంది. సో ఎలా యూజ్ చేయాలి అన్నది కూడా నేను మీకు డిస్ప్లే చేస్తాను. దీన్ని నేను యూజ్ చేసి నాకు రిజల్ట్ వచ్చిన తర్వాతే మీకు కూడా రిఫర్ చేస్తున్నాను. నాలాగా న్యాచురల్ ఫేస్ గ్లోయింగ్ కోసం మీరు చూస్తుంటే గనక ఈ పునర్జన్ ఆయుర్వేద కుంకుమాది తైలం అయితే యూజ్ చేయండి. ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అనేది కనిపిస్తుంది. ఇది ఎలా యూజ్ చేయాలి అన్నది నేను మీకు ఇక్కడ డిస్ప్లే చేస్తాను, చూడండి. నిజంగా దీని స్మెల్ ఎంత బాగుందో తెలుసా? కొన్ని స్మెల్స్ ఘాటుగా అలా వస్తూ ఉంటాయి కదా, కానీ ఇది చాలా మైల్డ్గా ఉంది. అండ్ ఇంకా దీని యూసేజ్ విషయానికి వచ్చేస్తే ఇది కంప్లీట్లీ నైట్ సిరమ్ అనమాట. నైట్స్ మాత్రమే పడుకునే ముందు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఇలాగా ఫేస్ మీద త్రీ టు ఫైవ్ డ్రాప్స్ వేసుకొని సర్క్యులర్ మోషన్లో అలానే అప్వర్డ్ డైరెక్షన్లో నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఫేస్కి మసాజ్ చేసుకోవాల్సి ఉంటుంది. సిరమ్ ఓన్లీ ఫేస్ గ్లోయింగ్కి మాత్రమే కాదు, dark circles, dark spots, acne ఇలాగా ప్రతి ఒక్క స్కిన్ ప్రాబ్లమ్స్కి కూడా యూజ్ అవుతుంది. సో ఖచ్చితంగా ట్రై చేయండి. అండ్ నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఎలా అయితే చేసుకుంటున్నానో సేమ్ అదే డైరెక్షన్లో మీరు కూడా మీ ఫేస్కి అనేది మసాజ్ చేసుకోండి.
ఫేస్కి మాత్రమే కాదు, ఇలాగా నెక్ దగ్గర అలానే డార్క్ స్పాట్స్ దగ్గర కూడా దీన్ని ఫ్యూ డ్రాప్స్ అనేది వేసుకొని మంచిగా మసాజ్ చేసుకోవాలి టూ త్రీ మినిట్స్. వీడియోస్ రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకి తెలుసు, నాకు డార్క్ సర్కిల్స్ అనేవి ఆ మధ్యకాలంలో చాలా హెవీగా వచ్చేసాయి. అయితే ప్రెజెంట్ ఉన్న వీడియోలో అయితే మీకు కనిపించడం లేదు కదా, దానికి రీజన్ ఏంటి అంటే వన్ మంత్ నేను ఈ తైలంని యూజ్ చేసిన తర్వాతే మీకు కూడా రివ్యూ అనేది ఇస్తున్నాను. సో నాకైతే బెస్ట్ రిజల్ట్ కనిపించింది. మీరు కూడా ఇలాంటి స్కిన్ ప్రాబ్లమ్ని ఫేస్ చేస్తుంటే కనుక ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసి చూడండి. అంతా బాగానే ఉంది, దీన్ని ఎలా పర్చేస్ చేయాలి అనే కదా మీ డౌట్, అయితే చెప్తా చూడండి. W W W dot Punarjan Ayurveda dot store అనే వెబ్సైట్లో పర్చేస్ చేయొచ్చు, లేదా వీళ్ళ కస్టమర్ కేర్ కాంటాక్ట్ నెంబర్ని కూడా ప్రొవైడ్ చేస్తున్నాను, కాంటాక్ట్ అవ్వండి. అండ్ వీళ్ళ డీటెయిల్స్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. I hope ఈ వీడియో మీకు నచ్చింది, యూస్ఫుల్ అవుతుందనే అనుకుంటున్నాను. మరి ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ అనేది ఇవ్వండి, అండ్ ఈ ప్రోడక్ట్ అనేది మీకు యూజ్ అవుతుందా లేదా అన్నది కూడా కమెంట్ చేయండి. Thank you.